10th class చదువుతున్న విద్యార్థులకి బంపర్ ఆఫర్. ఇక నుంచి సంవత్సరానికి 2 సార్లు బోర్డ్ ఎగ్జామ్స్ లేక ఫైనల్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మీకు మొదటి ఎగ్జామ్లో అంటే ఫస్ట్ టైం రాసిన ఎగ్జామ్లో మార్కులు తక్కువ వస్తే మీరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. సెకండ్ టర్మ్ ఎగ్జామ్లో రాసి మీరు మార్క్స్ని ఇంప్రూవ్ చేసుకునే అద్భుతమైనటువంటి అవకాశం 10th class విద్యార్థుల కోసం అందిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. CBSE Central Board of Secondary Education 2026 academic year నుంచి Class 10 exams అనేవి 2 సార్లు కండక్ట్ చేస్తుంది. సో మొదటి ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి 15 నుంచి మార్చి 6 వరకు నిర్వహిస్తారు. దీని రిజల్ట్స్ వచ్చేసి మీకు ఏప్రిల్ 20న విడుదల చేస్తారు. ఇక్కడ సెకండ్ టర్మ్ ఎగ్జామ్ వచ్చేసి మే 5 నుంచి మే 20 వరకు నిర్వహిస్తారు. జూన్ 30న ఎగ్జామ్స్ అనేవి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సంవత్సరానికి 2 సార్లు ఎగ్జామ్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. సో అయితే మీ యొక్క ఫస్ట్ టర్మ్ ఎగ్జామ్స్ రాసిన తర్వాత వచ్చిన రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని డీజీ లాకర్లో మీ మార్క్స్ని భద్రపరచడం జరుగుతుంది. ఇక సెకండ్ టైం రాసినటువంటి మార్క్స్ని కూడా అక్కడే భద్రపరుస్తారు. ఈ రెండు ఎగ్జామ్లో మీ ఎక్కడైతే మార్క్స్ అంటే ఏ ఎగ్జామ్లో ఫస్ట్ అటెంప్ట్లోనా సెకండ్ అటెంప్ట్లోనా ఏ అటెంప్ట్లో మీకు మార్క్స్ ఎక్కువ వస్తే ఆ మార్క్స్తో కూడినటువంటి మార్క్స్ లిస్ట్ లేక మార్క్ షీట్ని మీకు అందించడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే విద్యార్థికి టెన్షన్ లేక ప్రెషర్ అనేది తగ్గుతుంది. న్యూ ఎడ్యుకేషనల్ పాలసీ 2020 ప్రకారం విద్యార్థికి టెన్షన్ రహిత ఎడ్యుకేషన్ అనేది అందించవలసి ఉంటుంది. ఈ కారణం వలన సో మొత్తం సిలబస్ని 2 ఎగ్జామ్స్ రూపంలో, 2 దఫాల ఎగ్జామ్స్ రూపంలో అందించడం జరుగుతుంది. అయితే ఈ విద్యార్థి యొక్క ఇంటర్నల్ అసెస్మెంట్ ఉంటుంది కదా, లేక ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఇంటర్నల్ ఎగ్జామ్స్ లేక ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అనేవి ఒకే ఒకసారి ఏడాదికి ఒకేసారి నిర్వహించడం జరుగుతుంది. సో అంటే ఇంటర్నల్ అసెస్మెంట్ అనేది ఒకేసారి ఉంటుంది. ఫైనల్ ఎగ్జామ్ లేక బోర్డ్ ఎగ్జామ్స్ అనేవి మొత్తం సిలబస్ మీద 2 సార్లు నిర్వహించడం జరుగుతుంది. అయితే దీన్ని ఈ విధంగా 2 సార్లు ఎగ్జామ్స్ నిర్వహించినప్పుడు ముఖ్యమైనటువంటి కొన్ని పాయింట్స్ ఇక్కడ మనం చెప్తాను, దాన్ని గుర్తుపెట్టుకోండి. అదేంటంటే మీరు ఖచ్చితంగా ఫస్ట్ అటెంప్ట్లో అంటే ఫస్ట్ టైం ఎగ్జామ్ ఖచ్చితంగా రాయవలసి ఉంటుంది. అంటే ఫస్ట్ టైం అంటే మీకు ఫిబ్రవరి నుంచి మార్చి వరకు జరిగేటటువంటి ఎగ్జామ్ మీరు ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి. మీకు మార్క్స్ తక్కువ వచ్చినా మార్క్స్ ఎక్కువ వచ్చినా మీరు ఫెయిల్ అయినా కూడా పర్వాలేదు, ఎగ్జామ్ అయితే మీరు అటెంప్ట్ చేయాలి. ఎవరైతే ఫస్ట్ అటెంప్ట్ అంటే ఫస్ట్ టైం జరిగే ఎగ్జామ్ని రాయలేదో వాళ్ళకి నెక్స్ట్ టైం జరిగే ఎగ్జామ్కి అవకాశం కల్పించరు. అంటే మీరు సెకండ్ టైం ఎగ్జామ్ రాయాలి అంటే మీరు ఖచ్చితంగా ఫస్ట్ టైం ఎగ్జామ్ అనేది రాయాలి. సో మీకు అక్కడ మార్కులు ఎంత వచ్చాయి అనేది మ్యాటరే కాదు, ఫస్ట్ టైం ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా రాయాలి. రెండోది ఏంటంటే మీకు సెకండ్ టర్మ్ అనేది అన్ని సబ్జెక్ట్స్ రాసే అవకాశం లేదు. గ్రూప్స్లో అండ్ లాంగ్వేజెస్లో మొత్తం ఈ అన్ని సబ్జెక్ట్స్లో కలిపి 3 సబ్జెక్ట్స్లో ఈ సెకండ్ టైం ఎగ్జామ్ రాసే అవకాశం ఉంది. అంటే ఎలాగంటే మీకు గ్రూప్స్లో 3 సబ్జెక్ట్స్, అలాగే మీకు లాంగ్వేజెస్లో ఒక సబ్జెక్ట్స్, ఈ విధంగా మ్యాక్సిమం 4 సబ్జెక్ట్స్ ఎగ్జామ్ రాసే అవకాశం అయితే ఉంది. సో ఇంకా క్లియర్గా చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో విద్యార్థికి మరీ తక్కువ మార్కులు వచ్చినప్పుడు 4 సబ్జెక్ట్స్కి అవకాశం ఇస్తారు. అలా కాకుండా జనరల్ ప్యాటర్న్ అయితే మొత్తం 3 సబ్జెక్ట్స్కి మాత్రమే సెకండ్ టైం ఎగ్జామ్ రాసే అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది. అది ఎలాగంటే లాంగ్వేజెస్లో ఒక సబ్జెక్ట్, గ్రూప్లో 2 సబ్జెక్ట్స్ రాసే అవకాశం కల్పిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి గ్రూప్ని మనకు చూసినట్లయితే మీకు మ్యాథమెటిక్స్, సోషల్లో మార్క్స్ తక్కువ వచ్చి ఆ 2 సబ్జెక్ట్స్లో మీరు సెకండ్ టర్మ్లో ఎగ్జామ్ రాయాలంటే ఓకే. అంతేకాకుండా లాంగ్వేజెస్లో ఏదైతే ఒక లాంగ్వేజ్లో మీరు మార్క్స్ తక్కువ వచ్చాయో ఆ లాంగ్వేజ్లో కూడా మీరు ఎగ్జామ్ రాసే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా మొత్తం కూడా 3 సబ్జెక్ట్స్కి జనరల్ ప్యాటర్న్లో 3 సబ్జెక్ట్స్కి సెకండ్ టర్మ్ ఎగ్జామ్ రాసే అవకాశం ఇస్తున్నారు. రెండోది ఏంటంటే ఒక సబ్జెక్ట్లో ఫర్ ఎగ్జాంపుల్ మీకు మ్యాథమెటిక్స్లో ఫస్ట్ టర్మ్లో 38 మార్క్స్ వచ్చాయి అనుకోండి, అదే ఎగ్జామ్ మీరు సెకండ్ టర్మ్లో కూడా రాశారనుకోండి, అప్పుడు 92 మార్క్స్ వచ్చాయనుకోండి, మీ మార్క్ లిస్ట్ అనేది మీ ఫైనల్ మార్క్ లిస్ట్ యొక్క ఫైనల్ మార్క్స్ మెమో అనేది 92 మార్క్స్తో వస్తుంది. అంటే ఫస్ట్ టర్మ్ సెకండ్ టర్మ్ 2 మార్క్స్ అయితే చూస్తారు. ఈ రెండిట్లో ఏ మార్క్స్ అయితే హయ్యెస్ట్ మార్క్స్ ఉన్నాయో ఆ మార్క్స్తో మీకు మార్క్ లిస్ట్ లేక మార్క్ షీట్ అనేది అందించడం జరుగుతుంది. ఇది సిబిఎస్ఈ విధానంలో ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో నిజంగా ఇది వాళ్ళకు ఒక అద్భుతమైనటువంటి రెమెడియల్ స్టెప్గా మనం చూడొచ్చు. దీనివల్ల విద్యార్థి అంతగా టెన్షన్ పడవలసిన అవకాశం లేదు. ఇక మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితికి వచ్చినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ప్రస్తుతం అగమ్య గోచరం లాగా ఉంది. సో ఇప్పటి వరకు ఈ సిబిఎస్ఈ విధానమా స్టేట్ విధానమా అనే దాని మీద క్లారిటీ అయితే లేదు. క్లారిటీ రాగానే మీకు వీడియో రూపంలో నేను మీకు అందించడం జరుగుతుంది. ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.